Namaste. Dear friends, welcome to TaeTa Telugu channel. As I have already told you, today we are discussing some idioms based on numbers 1 to 10. How these numbers are used and how they are applicable in the special meaning. And let us proceed to know more and more about the idioms. Thank you one and all. నమస్తే. మనము ఈనాటి జాతీయాల విభాగంలో 1 నుండి 10 వరకు గల సంఖ్యలను తీసుకుని, అంకెలను కూడా తీసుకుని, అవి ఏ విధంగా మన జాతీయాల్లో ప్రయోగింపబడుతున్నాయి, ఉపయోగింపబడుతున్నాయి, వాడుకలో ఉన్నాయి, అవి ఏ విధంగా మామూలుగా ఉండే అర్థాన్ని, అక్షర అర్థాన్ని మాత్రమే కాకుండా సలక్షణ అర్థాన్ని, విశేష అర్థాన్ని ఏ విధంగా మనకి తెలియజేస్తున్నాయి, అవి ఏ విధంగా ప్రజల యొక్క నోళ్లల్లో నానుతున్నాయి, ఉపయోగింపబడుతున్నాయి, తెలుగు భాషను మరింత మరింత అందంగా అలంకరిస్తున్నాయి అనే విషయాలను గురించి ముచ్చటించుకుందాము. మనం ఎప్పుడూ తీసుకుంటున్నట్టుగానే 10 జాతీయాలని తీసుకున్నాము. ఆ 10 జాతీయాలు ఏమిటో ఒక్కసారి గమనిద్దాము రండి. ఇక్కడ మొట్టమొదటిది ఏకత్రాటిపై, రెంటికి చెడ్డ రేవడు, మూడు పువ్వులు ఆరు కాయలు, చతుర్ముఖ పారాయణం, ఐదు వేళ్ళు నోట్లోకి, ఆరు నూరైనా, ఏడంతస్తుల మేడ, అష్టదరిద్రం అష్ట కష్టాలు, నవరంధ్రముల తొమ్మిది రంధ్రముల తోలు తిత్తి, దశమ గ్రహం. ఈ పాటికి మీరు ఇవన్నీ కూడా మనం వరుసలోనే తీసుకున్నాము. వీటి యొక్క అర్థం ఏంటి, మనం ఏ విధంగా వీటిని వాక్యాలలో ఉపయోగిస్తున్నాము, సమర్థవంతంగా అవి ఉండటానికి, చక్కటి సంపద, చక్కటి అర్థాన్ని ఇవ్వటానికి ఏ విధంగా తెలుగు భాష మరింత మెరుగులు దిద్దుకున్నట్టుగా మనకి అనిపిస్తోంది. భాషా సౌకుమార్యం కానీ, సౌలభ్యం కానీ, సౌందర్యం కానీ ఏ మాత్రం చెక్కు చెదరకుండా ఏ విధంగా ఇవి చెక్కని శిల్పాలులాగా అవి భాషామ తల్లిని అలంకరించి ఉంటున్నాయి అనేది గమనిస్తూ మనము ఈనాటి అంశంలోనికి వెళ్ళిపోదాము. నేను మీకు ఇప్పటి వరకు మనవి చేసుకుంటున్నట్టుగానే మనము చాలా విభాగాలు 6, 7వ విభాగం ఇది. ఇప్పటి వరకు జాతీయాల గురించి ముచ్చటించుకుంటూనే ఉన్నాము, చర్చించుకుంటూనే ఉన్నాము, అందులోని సౌందర్యాన్ని సామర్థ్యాన్ని గ్రహిస్తూనే ఉన్నాము. కనుక నేను సొంత వాక్యాలను మాత్రం ఇవ్వకుండా వాటిని మీరు మీకు నచ్చిన సొంత వాక్యంలో ప్రయోగించే విధంగా దానికి అనుకూలమైన అర్థము ఏమిటి, అది ఏ సందర్భంలో ఆ పదము ఆ జాతీయము ప్రయోగింపబడుతుంది అనే దాని గురించి మాత్రమే సూచనగా చెప్పుకుందాము. మొట్టమొదటిది ఏకత్రాటిపై. ఏక అంటే మీ అందరికీ తెలుసు, ఒకే ఒక తాటిపై నడవటము అంటే ఒకే ఒక ఆశయంతో ఒకే ఒక నాయకుని అనుసరిస్తున్నట్టుగా ఐకమత్యంతో ఎవరు కూడా విభేదించకుండా ఒక పనిలో కానీ, ఒక కుటుంబంలో కానీ, ఒక సంఘంలో కానీ, ఒక దేశంలో కానీ వాళ్ళ యొక్క ప్రవర్తన మనకి చూపించారు అంటే వాళ్ళందరూ కూడా ఒకే తాటి మీద నడుస్తున్నారు అనే అర్థం మనకి గోచరిస్తుంది. అంటే ఒకే తాటిపై అంటే ఐకమత్యంగా కలిసిమెలిసి ఉన్నారు అనే భావాన్ని మనకి అందజేస్తోంది ఈ మొదటి జాతీయం. రెండవ జాతీయం చాలా భాషల్లో కూడా వింటాము మనము. రెంటికి చెడ్డ రేవడు. రేవు అంటే నీళ్ల దగ్గర ఉండే గట్టు. రేవు తన కార్యాలయం అనుకుందాం కాసేపు. న్యాయవాది కార్యాలయం కోర్టు అవుతుంది, వైద్యుని కార్యాలయం హాస్పిటల్ అవుతుంది, ఒక అధ్యాపకుడు టీచర్ కార్యాలయం బడి అవుతుంది. ఈ విధంగా ఒక కూలీ కానీ ఒక సాంకేతిక నిపుణుడు వాళ్ళది కర్మాగారం అవ్వచ్చు. ఎవరు పని చేసే స్థలం వాళ్ళ కార్యాలయం. ఇక్కడ రేవు దగ్గర పని చేస్తాడు అంటే మీకు అర్థమైపోయి ఉండొచ్చు. పూర్వకాలంలో బట్టలు ఉతికే వాళ్ళు నీళ్ళన అక్కడ ఉండే వాటి దగ్గరికి వెళ్ళి ఆ పారుతున్న నీళ్ళల్లో గట్టు మీద వాటిని ఉతికి, బండ మీద ఉతికి జాడించి దానిని ఆరేసుకుని ఎండిన తర్వాత తీసుకొచ్చుకునేవాళ్ళు. వాళ్ళని రేవడు అంటారు. అంటే మన ప్రస్తుత భాషలో చెప్పాలి అంటే చాకలి, రజకుడు. ఈ చాకలికి కుదురు లేదు. ఇక్కడ కాసేపు ఏదో చేస్తానంటాడు, ఈ పని సగంలో వదిలేస్తాడు. మళ్ళీ అక్కడ ఇంకో పని అంటాడు, ఆ పనిని సగంలో వదిలేస్తాడు. కానీ పూర్వకాలంలో కొంచెం మొరటుగా చెప్పేవాళ్ళు, ఇటు భార్య దగ్గర ఉండనంటాడు, ఇంకొకళ్ళ దగ్గర ఉండనంటాడు.
ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పటికి భార్య మళ్ళీ రానియదు, భార్య దగ్గరికి వెళ్ళేటప్పటికి ఇంకొకళ్ళ ఆవిడ రానియదు. కాబట్టి ఇక్కడ స్థానాన్ని కోల్పోతాడు, అక్కడ స్థానాన్ని కోల్పోతాడు. అలా అనాలోచితంగా ప్రవర్తిస్తూ కష్టాలు కొని తెచ్చుకుంటాడు. నా ఘర్కా నా ఘాట్కా, ఇవి మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈ విధంగా 2 అనే సంఖ్యని రెండు చోట్ల కూడా తనకి సముచిత స్థానాన్ని పొందలేని వాళ్ళు, అంటే నిలకడగా ఉండి ఏ పని కూడా సమర్థవంతంగా చేయలేని వాళ్ళని రెంటికి చెడ్డ రేవడు అని అంటారు. మూడవది మూడు పువ్వులు ఆరు కాయలు. ఇది మీరు ఎక్కువ వినే ఉంటారు. ఏదైనా ఒక విద్యా సంస్థను ప్రారంభించినా, ఇంకేమైనా పరిశ్రమను ప్రారంభించినా, చాలా వరకు వ్యాపారాలను ప్రారంభించినప్పుడు ఎంత బాగా పెరగాలంటే, నీ వ్యాపారం అభివృద్ధి చెందాలి అంటే, సమృద్ధిగా నీకు ఆశించినవన్నీ దొరకాలి అని అంటే, నువ్వు 3 రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే నీకు 6 రూపాయలు వస్తాయి, అంటే డబుల్ వస్తుంది, రెట్టింపు నీకు వస్తుంది. నీ వ్యాపారము అంత అభివృద్ధి చెందుతుంది. నీవు ఇప్పుడు ఉపయోగిస్తున్న ఆలోచన నీకు రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పే విధానాన్ని మూడు పువ్వులు ఆరు కాయలు అని ఒక వ్యక్తి యొక్క సమర్థతని, ముందు చూపుని, అతను చేయబోతున్న ఒక పనిని చెబుతూ నీ పని చాలా సఫలీకృతం అవుతుంది, అనుకున్న దానికన్నా, ఆశించిన దానికన్నా ఎక్కువ ఆదాయాన్ని నీకు తెచ్చిపెడుతుంది అని చెప్పేదానికి మూడు పువ్వులు ఆరు కాయలు అనే జాతీయం ప్రయోగిస్తూ ఉంటారు. నాలుగవది చతుర్ముఖ పారాయణం. దీన్ని కొందరు మూడు ముక్కలాట అని కూడా అంటారు. నాకు అది రాదండి. దీని మీకు ఇప్పటికి అర్థమైపోయి ఉంటుంది. పేకాట. ఆ పేకాట ఆడినప్పుడు పేక ముక్కలకి నాలుగు పక్కల కూడా ఒకటే గుర్తు, ఒకటే బొమ్మ, ఏదో ఆటిను, కళావరు, డైమండు, ఇంకేవో అంటారు, అవి ఉంటాయి. అంటే ఎవరైతే ఒక వ్యసనంగా ఎప్పుడూ కూడా తమ విద్యుక్త ధర్మాలను కూడా మరచిపోతూ నిర్వర్తించకుండా ఆ పేకాట అనే వ్యసనానికి ఎప్పుడూ ఆ చతుర్ముఖులు నాలుగు ముఖాలున్న పేక ముక్కల్ని చూస్తూ ఉంటారో వాళ్ళని వీరు చతుర్ముఖ పారాయణులు అని ఒక వ్యంగ్యంగా చెప్పే ఆచారం వాడుక మనలో, మన దగ్గర తెలుగు భాషలో వినిపిస్తూ ఉంటుంది.
ఐదు వేళ్ళు నోట్లోకి. ఆహారం తినేటప్పుడు మనం ముద్ద తీసుకుని తినేటప్పుడు స్పూను ఫోర్కు అవి కాదండి, మామూలుగా తినేటప్పుడు ఈ ఐదు వేళ్ళని తీసుకుని మన నోట్లో పెట్టుకుంటాము. ఆరోగ్య సమస్య వల్ల కొందరు తినలేరు, ఆర్థిక సమస్య వల్ల మరికొందరు తినలేరు, వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల తట్టుకోలేక వాతావరణానికి ఇంకొంతమంది తినలేరు. అలా కాకుండా ఆహారాన్ని సక్రమంగా వాళ్ళు తీసుకోగలిగితే, వాళ్ళకి సరి అయిన సంపాదన ఉండి ఆకలి అనే దాన్ని తరిమివేయగల శక్తితో వాళ్ళు ఉంటే, వాళ్ళ ఆరోగ్యం అందుకు సహకరిస్తూ ఉంటే, ఆ దేవుడి దయ వల్ల ఈ ఐదు వేళ్ళు నోట్లోకి వెళ్తున్నాయి అనే మాట మనం వింటూ ఉంటాము. ఆహారము మనం తీసుకోగలుగుతున్నాము, శక్తిని శరీరానికి అందివ్వగలుగుతున్నాము అనే దాంట్లో ఐదు వేళ్ళు నోట్లోకి వెళ్తాయి. దీన్ని ఇంకో రకంగా కూడా చెప్తారు. కడుపు చేత్తో పట్టుకుని, పొట్ట చేత్తో పట్టుకుని వెళ్తున్నారు, కష్టపడి వెళ్ళి డబ్బు సంపాదించుకోవడానికి వెళ్తున్నారు. ఎందుకు? ఐదు వేళ్ళు నోట్లోకి వెళ్ళటానికి అనేది కూడా మనము వింటూ ఉంటాము. ఆరవది ఆరు నూరైనా, ఎంత కష్టమైనా ముందు ఆ పని ప్రారంభిద్దాము అనే తలంపుతో ఉన్నప్పుడు ఆ పని చాలా తేలిగ్గా చేసేయగలము అనిపిస్తుంది. కానీ దిగితే కానీ లోతు తెలియదు, ఆ పని విషయం ఏంటో తెలియదు, దానికి తీసుకోవాల్సిన సమయం ఎంతో తెలియదు, జాగ్రత్తలు ఏమిటో తెలియదు, వచ్చే అడ్డంకులు ఏవో కూడా తెలియదు. అలాంటి సమయంలో పట్టుదలను విడవకుండా తాను ఏ పనిని చేయదలుచుకున్నాడో ఆ పనిని దీక్షతో, ఇదే మన భర్తృహరి సుభాషితాల్లో వస్తుంది కదండి, ధీరుల్ విఘ్న నిహన్యమానులగుచున్ ధృత్యున్నతోత్సాహులై ప్రారబ్ధార్థములు జగింపరు సుమీ ప్రజ్ఞానిధుల్ కావునన్. గొప్పవాళ్ళు, ధీరులు ఎంత కష్టాలు వచ్చినా వాటిని పట్టించుకోకుండా వాళ్ళు చేయదలుచుకున్న పనిని చేస్తారు అని చెప్పడమే ఆరు నూరైనా అనే జాతీయ ప్రయోగము. తర్వాతది ఏడంతస్తుల మేడ. ఈ పదం మీరు చాలామంది వినే ఉంటారు. చాలామంది మామూలు బాహ్య వాడుకలో ప్రచారంలో చాలా గొప్పవాళ్ళు, వాళ్ళకి వాళ్ళ ఇల్లు ఇంద్రభవనం అని కొంతమంది అంటే, కాదు కాదు, అది ఏడంతస్తుల మేడ, అంత గొప్పగా ఉంటుంది అని చెప్పడానికి సూచికగా ఏడంతస్తుల మేడ అని అంటారు. కానీ నిజానికి ఏ వ్యక్తి హృదయము సంతృప్తితో సంతోషంగా ఉంటుందో ఆ వ్యక్తి ఏడంతస్తుల మేడలో ఉంటున్నాడు. దీన్నే ఇంకొంతమంది ఎద అంతస్తుల మేడ అని కూడా అంటారు. మన గుండెలో సంతోషంగా తృప్తిగా మనకి దేని మీద కావాలన్న కోరిక లేదు, అది లేదన్న కోపము లేదు, మనకే ఉండాలన్న లోభము లేదు, ఎట్లాగైనా దాన్ని పొందాలనే మోహము లేదు, వేరే వాళ్ళకు ఉంది కదా అని మాత్సర్యము లేదు. అంటే ఈ అరిషడ్ వర్గాలని దాటిన ఏడవ దశ, ఆ ఏడవ అంతస్తు. ఆ ఏడవ అంతస్తులో మన మనసును ఉంచి మనం ప్రశాంతంగా సంతృప్తిగా ఉండగలగటం అనేది మనము ఏడంతస్తుల మేడలో ఉంటున్నాము, ఎద అంతస్తుల మేడలో ఉంటున్నాము. ఆరుగురు అంతఃశత్రువులను దాటి అధిగమించి ఏడవ అంతస్తులో ప్రశాంతంగా సంతృప్తిగా ఉంటున్నాము అని చెప్పటానికి ఏడంతస్తుల మేడ. అదేవిధంగా 7 వారాల నగలు అనేది కూడా మీరు వినే ఉంటారు. అంటే నవరత్నాలలో ఉన్నవి. నేను చాలా రోజులు అనుకునేదాన్ని 7 వారాల నగలంటే ఇన్ని బారువులతో నగలు వస్తాయేమని. కాదు, మన నవరత్నాలది ఏ రోజు ఏ గ్రహానికి సరిగ్గా అనుకూలంగా ఉంటుందో, ఒకరోజు ముత్యం, ఒకరోజు కెంపు, ఒకరోజు పచ్చ, ఒకరోజు గోమేధికం, ఆ విధంగా ఆ వారానికి అనుకూలమైన రత్నాన్ని ధరించడం. 7 అంతస్తుల మేడ అంటే ఎనలేని తృప్తితో, అసలు అసంతృప్తి అనే దానికి చోటు లేకుండా ప్రశాంతంగా సంతోషంగా ఉండగలగటం, అది ఏడంతస్తుల మేడ. అష్ట కష్టాలు ఎప్పుడూ వింటూనే ఉంటాం. ఒకటేసారి మనకి చాలా కష్టాలు వచ్చినాయి, ఇది కాదు అది కాదు ఇది కాదు అది కాదు, అన్నీ కలిసికట్టుగా వచ్చి పరీక్ష పెడుతున్నాయి, అష్ట కష్టాలు అని అంటారు. అంటే భరించలేని కష్టాలు ఒకటేసారి, ఒకసారి వస్తే దాన్ని మెల్లగా ఓర్చుకుంటాం, పక్కకు పెడతాం మనకున్న శక్తి సామర్థ్యాలను బట్టి. ఆ విధంగా కాకుండా అన్ని కష్టాలు, ఇప్పుడు అష్ట అంటే 8 వచ్చి కూర్చోవక్కర్లేదు. పెద్దవాళ్ళు పుస్తకాల్లో ఎలాగో చెప్పారు అష్టదరిద్రాలు అంటే ఏంటి, అష్ట కష్టాలంటే ఏంటి, అవన్నీ ఒకటేసారి వచ్చి ఒక మనిషిని పరీక్షిస్తే ఏ విధంగా ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటాడో దానిని అష్ట కష్టాలు అని అనే జాతీయం మనకి తెలియజేస్తూ ఉంటుంది.
9 రంధ్రముల తోలు తిత్తి. ఇది ఎక్కువగా మనకి ఆధ్యాత్మిక ప్రసంగాలలో, జానపద తత్వాలలో వినిపిస్తూ ఉంటుంది. ఈ శరీరము, ఈ మానవ శరీరము అనేది అశాశ్వతమైనది. దీనిలో మన కన్ను, ముక్కు, నోరు, చెవు ఈ విధంగా 9 రంధ్రాలు ఉన్నాయి. కొన్ని గాలిని కానీ ఆహారాన్ని కానీ వాటిని స్వీకరించడానికి కొన్ని, విసర్జించడానికి మరికొన్ని ఉన్నాయి. 9 రంధ్రాల మీద చర్మము అనేది కప్పబడి ఉన్నది. అది తోలుతో కప్పబడిన ఒక సంచి లాంటిది, తోలు తిత్తి. మన శరీరము 9 రంధ్రాలతో ఉన్న తోలు తిత్తి. దాని మీద నీకు ఇంత భ్రమ ఎందుకు, ఇది శాశ్వతము కాదు అని చెప్పటానికి 9 రంధ్రాల తోలు తిత్తి అనే మాట మనం వింటూ ఉంటాం. చివరికి వస్తున్నాము. అందరూ అల్లుళ్ళందరూ కూడా జామాత అంటారు కదండి, వాళ్ళందరూ కూడా నన్ను క్షమించాలి. ఇది అందరికీ కాదండి, పూర్వకాలంలో కొంచెం దురాశగా అత్తమామల దగ్గర నుంచి అన్నీ అడిగి తీసుకుంటూ అలుగుతూ, లేకపోతే అమ్మాయిని కొంచెం ఇబ్బంది పెడుతూ ఉండే వాళ్ళని ఏ విధంగా సూర్యుడిని చంద్రుడిని రాహుకేతువులు పట్టుకుని ఇబ్బంది పెడుతున్నాయో ఆ విధంగా వాళ్ళకి అప్పుడప్పుడే వస్తుంది గ్రహణము. ఆ గ్రహం పట్టుకోవటం గ్రహణం కదండి. ఈ దశమగ్రహం ఆ 9 గ్రహాల కంటే ఇంకా మించినది. ఈ దశమగ్రహం మమ్మల్ని ఎప్పుడూ పట్టి అది తీసుకురండి, ఇది తీసుకురండి, అది ఇవ్వండి, ఇది ఇవ్వండి అని ఇబ్బంది పెడుతూనే ఉంటారు అనే వాడుకని, అనే అర్థాన్ని సూచిస్తూ అల్లుడు దశమగ్రహం అనే మాటని, జాతీయాన్ని ప్రయోగిస్తూ ఉంటారు. ఇది అందరికీ కాదండి. This is not applicable to all sons in law, but only few people, those who are expecting more and more from the in-laws. ఈ 10 వాక్యాలు, 10 జాతీయాలు నంబర్లని చెబుతూనే, నిజానికి అందులో నెంబర్ చెప్పేది ఏదీ లేదు, మీరు గమనించండి. ఐకమత్యం, అందరూ కలిసి ఐకమత్యంతో ఉంటున్నారు. దానికి ఏకతాడు మీద నడుస్తున్నారు, వాళ్ళందరూ ఒకే తాడు మీద నడుస్తున్నారు అని చెప్తున్నారు. రెంటికి చెడ్డ రేవడు, ఒకటే మనిషి, అక్కడ సరిగ్గా ఉండట్లా, ఇక్కడ సరిగ్గా ఉండట్లా, ఆ పని వ్యాపారం సరిగ్గా చేయట్లా, వ్యవసాయం సరిగ్గా చేయట్లా, ఏ ఇందులోనూ స్థిరంగా లేడు. ఒక వ్యక్తిని గురించే చెప్తోంది. 3 పువ్వులు 6 కాయలు కూడా ఒకే వ్యక్తి ఒక వ్యాపారాన్ని ప్రారంభించాడు, దానికి రెట్టింపు ఆదాయం రావాలని 3 పువ్వులు 6 కాయలు అని అంటున్నారు. చతుర్ముఖ పారాయణం కూడా చేస్తున్నది వ్యక్తులే.
ఐదు వేళ్ళు వెళ్ళటం, ఒక వ్యక్తి ఆహారం తీసుకోవటం, ఆయన ఐదు వేళ్ళు, లేకపోతే ఆవిడ ఐదు వేళ్ళు నోట్లోకి వెళ్తున్నాయి. ఆరు నూరైనా చేయటం, అది కూడా ఒక వ్యక్తి దృఢ సంకల్పంతో తను చేపట్టిన పనిని, తను చేయదలుచుకున్న పనిని చేయటం. ఏడంతస్తుల మేడ కూడా ఒక వ్యక్తి యొక్క స్వభావాన్ని, సంతృప్తి స్వభావాన్ని తెలియజేస్తూ ఉంటుంది. అష్ట కష్టాలు కూడా ఒక వ్యక్తికి ఎన్ని కష్టాలు ఒకేసారి వచ్చాయి, ఎన్ని ఇబ్బందులు వచ్చాయి అనేది తెలియజేస్తూ ఉంటుంది. 9 రంధ్రాల తోలుతిత్తి కూడా ఒక వ్యక్తిని గురించే చెప్తున్నాయి. దశమగ్రహం అసలు నమస్కారం, నమో నమః, అది కూడా ఒక వ్యక్తి గురించి, అల్లుడు స్థానంలో ఉన్న వ్యక్తిని గురించి చమత్కారంగా తెలుగు భాష ఈ 10 పదాలని ఉపయోగించి గమనిస్తే కనుక ఒక వ్యక్తిని గురించి చాలా చమత్కారంగా చెప్తుంది. నేను ఇప్పటికే ఈ ఎపిసోడ్ని ముగిస్తాను. వచ్చే ఎపిసోడులో పోలికతో ఉన్న పోల్చి చెబుతున్న జాతీయాలని తీసుకుని మనం ముచ్చరించుకుందాము. ఉంటానండి, నమస్తే. మీకు ఇంకా ఏవైనా కొన్ని తెలిస్తే కామెంట్స్ రూపంలో కనుక పెడితే నేను వాటిని నేర్చుకుని తెలుగు తల్లి పాదాల ముందు ఉంచుతాను. నమస్తే, జై తెలుగు తల్లి.